పడుతున్నటువంటి ఛానల్స్ ఇవన్నీ కూడా వెంటనే దాని గబగబా ముక్కలు కోసేయడం పొయ్యి మీద పెట్టడం మసాలాలు బాగా దంచి మసాలాలు పట్టించడం గుమగుమలాడేగా కూరండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అదేదో అద్భుతాన్ని ఇళ్ళు తయారు చేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రోజు విషం చిమ్ముతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో గొప్ప నేరం చేసేసాడు చెయ్యని నేరాన్ని చెయ్యని తప్పుని చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్లో ఆన్ రికార్డ్ పట్టుకుని యాభై ఏడు రోజులు లోపల ఉంచారు కాబట్టి మనం కూడా బాగా లోపం పార్టీ పార్టీని నిర్వీర్యం చేయాలి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మనకి ఎదురు లేకుండా చేసుకోవాలి తద్వారా వయసు ఎక్కువైపోతున్నటువంటి ఇప్పటికి డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి వచ్చే ఐదేళ్ళకి ఎనభై ఏళ్ళు వస్తాయి కొడుక్కి జగన్మోహన్ రెడ్డి గారి చేత అడ్డంకి లేకుండా మిగతా వాళ్ళకైతే ఏదో ప్యాకేజ్ మాట్లాడుకోవచ్చు కానీ జగన్తో అది కుదరదు కాబట్టి ఏదో రకంగా అడ్డంకి లేకుండా జైల్లో పెట్టి తద్వారా పార్టీని లెగలేకుండా చేయాలనేటువంటి వీళ్ళందరి సామూహిక కుట్రలో భాగమే రోజు వీళ్ళు వండి వార్చేటువంటి వార్తలు దానిలో భాగంగానే ఇవాళ సిట్లో ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఎవరో వరుణో సందేశం లేదా అజ్ఞా పేరు మీద పట్టుకున్నాం ఆడి పాలతో వెళ్ళాం పదకొండు కోట్లు పట్టుకున్నాం ఆ పదకొండు కోట్లు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చింది కూడా ఇది లెక్క స్కామ్లో డబ్బులే అని చెప్పేటువంటి వార్త వెంటనే వండేస్తారు మొత్తం అంతా కూడా వండేసి పొద్దు నుంచి అడావుడి అడావుడి అడావుడుగా చెప్తారు అసలు నేను ఈ రాష్ట్ర ప్రజలను కూడా ఒక్కసారి ఆలోచించేయండి వీళ్ళ పచ్చ మీడియా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రోజు వార్తల్ని అంటే తప్పుడు వార్తల్ని ఏ రకంగా వండి వారుస్తున్నారు మషాళాలు దట్టించి చంద్రబాబు ఇచ్చిన సమాచారానికి మషాళాలు దట్టించి ఏ రకంగా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న ప్రేమని ఎలా తగ్గించాలి లేదా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఏ ఏ పెరుగుతున్నటువంటి ఏ హ్యభావాన్ని లేదా కోపాన్ని దానికన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ ద్వేషాన్ని ఏ రకంగా మలచాలి ఇటు నుంచి అటు మలచాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు ఎలా వేసి వీళ్ళకు ఉన్నటువంటి దేశాన్ని పక్కదారి పట్టించాలి అనేటువంటి ఎత్తుకల్లో చూస్తే సిట్ అనేది అంటే ఏ అంటే ఎక్కడా తప్పు లేనటువంటి సిట్లో ఒక సిట్ని ఏర్పాటు చేసి ఆ సిట్టుని లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పని మొదలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా లెక్కర్ స్కామ్ అని లెక్కర్ స్కామ్ లో లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పని ఇష్టరాజ్యంగా మాట్లాడతారు దాంట్లో ఆన్లైన్ పేమెంట్ జరగలేదు అంత క్యాష్ జరిగింది అది జరిగింది ఇది జరిగిందని చెప్పి ఎవరు ఎన్నిసార్లు ఏం చెప్పినా ఎక్సైజ్ వాళ్ళు చెప్పారు సాక్ష్యాలు చెప్పారు అందరూ ఆగరే దాంట్లో పనిచేసేటువంటి ప్రతి ఉద్యోగి చెప్తున్నాడు అయ్యా ప్రభుత్వ నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బెవరేజెస్ కార్పొరేషన్కి వచ్చేటువంటి ప్రతి సీసా మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది తయారయ్యేప్పుడే ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు ఆ క్యూఆర్ కోడ్ ప్రకారమే అది ఏపీఎస్ఎల్కి వస్తుంది ఏపీపిఎస్ఎల్ నుంచి ప్రభుత్వ షాపులకు వస్తే ప్రభుత్వ షాపుల నుంచి ప్రతి సీసా అమ్మేప్పుడు దాన్ని స్కాన్ చేసి అమ్మాలి అది లెక్క అప్పచెప్పాలి సాయంత్రానికి బ్యాంకులో జమ చేయాలి జమ చేయకపోతే మర్నాడు ఎక్సైజ్ అధికారుల్ని సంబంధిత ఎక్సైజ్ అధికారులని దాంట్లో పనిచేసే వాళ్ళని కూడా అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి లోపలేయటం జరుగుతుంది ఇట్లాంటి పలు సంఘటనలు జరిగి ఉన్నాయి సాయంత్రానికి అమ్మకాలు అంటే రాత్రి మూ షాపు మూసే లోపు క్యూఆర్ కోడ్ ప్రకారం ఎన్ని సీసాలు అందితే అన్ని సీసాలకి మర్నాడు బ్యాంకు తెరవగానే డబ్బు జమ చేయపోతే ఎంత తగ్గితే